మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన cinema War two world wide box office దగ్గర భారీ అంచనాలతో ఈ సినిమా అయితే రిలీజ్ అయింది. అటు బాలీవుడ్ ఇంకా ఇటు టాలీవుడ్ లో దిమ్మ తిరిగే రేంజ్ లో బిజినెస్ ని సొంతం చేసుకున్న ఈ సినిమా మొదటి రోజు ఊహించని విధంగా రికార్డు లెవెల్లో నెంబర్స్ రాబోతున్నాయి.
కి
ముఖ్యంగా ఓవర్సీస్ లో war 2 సినిమాకి పాన్ ఇండియా సినిమాలకు ధీటుగా నెంబర్స్ అయితే రాబోతున్నాయి. ముందుగా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బిజినెస్ విషయానికి వస్తే హిందీ లాంగ్వేజ్ లో నూట డెబ్బై ఆరు, మన తెలుగు లాంగ్వేజ్ లో తొంభై కోట్లు, కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో పద్దెనిమిది పాయింట్ ఐదు నాలుగు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర యాభై ఆరు. టోటల్ గా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల నలభై కోట్ల షేర్ ని సాధించాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏడు వందల కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని సాధించాల్సి ఉంది. ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీలో coolie సినిమా ఉన్నప్పటికీ కూడా war 2 సినిమాకి దిమ్మ తిరిగే రిలీజ్ అయితే వచ్చింది. మన టూ స్టేట్స్ లో తొమ్మిది వందల థియేటర్స్ లో రిలీజ్ అవుతున్న ఈ సినిమా ఓవరాల్ గా ఇండియాలో నాలుగు వేల మూడు వందల థియేటర్స్ లో రిలీజ్ అవుతోంది. ఇంకా ఫైనల్ గా వరల్డ్ వైడ్ గా ఈ సినిమా ఐదు వేల ఏడు వందల థియేటర్స్ లో అయితే రిలీజ్ అయింది. ఈ రేంజ్ లో భారీ రిలీజ్ ని సొంతం చేసుకున్న ఈ సినిమాకి డే వన్ రోజు కలెక్షన్ల పరంగా ఆల్ టైమ్ ఎపిక్ రికార్డుతో దిమ్మ తిరిగే రికార్డుల్ని నమోదు చేయబోతోంది. కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ తోనే ఈ సినిమాకి నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే వచ్చింది. ఇంకా మొదటి రోజు war 2 సినిమాకి మన తెలుగు లాంగ్వేజ్ లో నలభై, హిందీ లాంగ్వేజ్ లో నలభై, కర్ణాటకలో తొమ్మిది. ఇంకా సినీ వర్గాల అంచనా ప్రకారం ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర war 2 సినిమాకి డే వన్ రోజు మూడు పాయింట్ ఐదు మిలియన్ల కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. ఓవరాల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర డే వన్ రోజు war 2 సినిమాకి సినీ వర్గాల అంచనా ప్రకారం నూట ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఇది మాత్రం all time epic day one record అనే చెప్పాలి. war 2 సినిమాకి ఇప్పటికే సూపర్ హిట్ టాక్ అయితే వచ్చింది. war 2 సినిమాని మీరు థియేటర్ లో ఎవరి కోసం చూసారో మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.